అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత అష్టాదశోధ్యాయంలోని 78వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టాదశోధ్యాయః మోక్షసన్న్యాసయోగః. సంజయ ఉవాచ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఓ రాజా, యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడును గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును ఉండు చోట సంపదలును సర్వ విజయములును సకలైశ్వర్యములును సుస్థిరమైన నీతియు ఉండును అని నా నిశ్చితాభిప్రాయం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్షసన్న్యాసయోగో నామ అష్టాదశోధ్యాయః. ఈ రోజుతో భగవద్గీత 18 అధ్యాయాలు పూర్తి అయినవి. అతి త్వరలో మరొక ఆధ్యాత్మిక శ్లోకాలతో మీ ముందుకు వస్తాను. అందాక సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.